హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ డే బిందు, నటాషా, రవి, విశాల్ నలుగురు విసిరా వరల్డ్కి వచ్చారు. విశిష్ట వాళ్ళని చూసి చాలా సంతోషించింది. వైషు, అక్క అందరం కలిసి బయటికి వెళ్దాం ప్లీజ్ అని అడిగింది. విశిష్ట ఫైవ్ మినిట్స్ అనేసి రూమ్లోకి వెళ్ళి వీరాకి కాల్ చేసింది. వీరా లిఫ్ట్ చేసి, చెప్పు జాను, ఏంటి సంగతి, మళ్ళీ నాకు నచ్చని పని ఏదో చేయబోతున్నావా అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట ఉఫ్ అబ్బా అది కాదు. వీరా ఏది కాదు? విశిష్ట నన్ను చెప్పమని ప్లీజ్. వీరా నాకు నచ్చి నచ్చేదే చెప్పు అయితే. విశిష్ట ఏ మాపే జర తట్టుకో, నీకు నచ్చేదే చెప్పాలంటే ఆ విలియమ్స్ మాత్రమే చెప్తాడు. నీ దిల్ కా జాన్ ఇక్కడ. మా ఫ్రెండ్స్ వచ్చారు, బయటికి వెళ్దాం అంటున్నారు, వెళ్ళనా అని అడిగింది. వీరా ఫ్రెండ్స్ అంటే ఎవరెవరు అని అడిగాడు. విశిష్ట బిందు, రవి, నటాషా, విశాల్. వీరా సరే వెళ్ళు, కానీ ఖాళీ వాళ్ళు నీతో వస్తారు, నీకు కొంచెం ఇబ్బంది కలిగినా వాళ్ళు ఊరుకోరు, సరేనా అన్నాడు. విశిష్ట సరే బాయ్ అంటూ కట్ చేసింది. వీర వెంటనే కాళీకి ఫోన్ చేసి ఏదో చెప్పాడు. అంతా విని కాళీ అవునా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీర ఆ బట్ నువ్వు విశిష్టని వదలకు, నీకు ఎవరి మీదైనా డౌట్ వస్తే మాత్రం నాకు వెంటనే ఫోన్ చేయి, రివాల్వర్ తీసుకుని వెళ్ళు అన్నాడు. కాళీ ఓకే వీరా తప్పకుండా అనేసి కాల్ కట్ చేశాడు. విషి కో విత్ ఫ్యామిలీ రెండు కార్లలో వెనుక Kali with co with Chitti follow అయ్యారు. విశిష్ట, బిందు, రవి, వైషు ఒక కార్లో ఎక్కారు. రవి డ్రైవింగ్ చేస్తుంటే పక్కన విశిష్ట కూర్చుంది. బిందు ఏంటోనే లేడీ డాన్, నీ వెనుక సెక్యూరిటీ గార్డ్స్ అంటూ వెనక్కి తిరిగి చూసి తల కొట్టుకుంది. వైషు హైఫైవ్ ఇచ్చి నేను చెప్పింది అదే, పానకంలో బుడగలాగా ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారు. రవి నవ్వుతుంటే విశిష్ట ఇంకెందుకు ఆలస్యం, నీ మనసులో మాట చెప్పు అన్నది సీరియస్గా. రవి అంటే మనం ఏదో సరదాగా టైం స్పెండ్ చేయడానికి వెళ్తుంటే వాళ్ళు నీ వెనకే ఉండటం కొంచెం ఇబ్బంది మరి అంటూ నవ్వాడు. వైషు అది అలా చెప్పు బ్రో, నిజంగా మా అక్క ఇన్నోసెన్స్ అని అడ్డు పెట్టుకుని వీళ్ళంతా తెగ ఆడిస్తారు అన్నది కోపంగా. విశిష్ట వెనక్కి తిరిగి అవునా, నువ్వు వచ్చి మూడు రోజులు అయింది కదా, ఖాళీ అన్న వాళ్ళు నాతో ఎలా ఉన్నారో, నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారో నీకు నిజంగా అర్థం కాలేదా అని అడిగింది కోపంగా. బిందు అది కాదు విషి, ఈ రౌడీలు ధమ్కీలు మనకి కొత్త కదా అందుకే అంటూ ఆగిపోయింది. విశిష్ట కోపాన్ని చూసి వైషు కోపం ఎందుకు వస్తుందో వస్తుంది అక్క నీకు పెళ్లి కాకముందు ఎలా ఉండేదానివి, ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగింది. విశిష్ట మీరు అనేవి కనిపించవు, నా కోపం కనపడుతుంది. వాళ్ళ గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు అని ముందుకి తిరిగింది. రవి రవి వైషు రేపు మీ హబీ వస్తున్నాడు కదా, ఏం స్పెషల్ చేస్తున్నావు అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు. వైషు చేస్తే తినడం వచ్చు, తిని అరిగేదాకా నోరు వేసుకుని అందరినీ తిట్టడం తెలుసు అన్నది సీరియస్గా. వైషు బొంగుమూతి పెట్టుకుని నేను నేనేం చేయను బ్రో, ఇరవై ఒక్క సంవత్సరాలకే బాల్య వివాహం చేసింది మా అక్క అన్నది. బిందు రవి నవ్వేసరికి విశిష్ట ముగ్గురిని కొరకొరా చూసింది. ముందు అందరూ రెస్టారెంట్కి లంచ్కి వెళ్ళారు. విశిష్ట ఖాళీ గో ని తమకు తమతో కూర్చోమనడం విమ్ము అంకుల్కి అస్సలు నచ్చలేదు. అటు తర్వాత ఏదో శారీ ఎగ్జిబిషన్కి వెళ్ళారు. ఆడ లేడీస్ శారీ షాపింగ్ మాల్లో బిజీ అయ్యారు. మగ జెంట్స్ మాత్రం ఒకచోట కూర్చున్నారు. కాళీ సింహ చాలా అలర్ట్గా విశిష్ట చుట్టూ చూస్తున్నారు. అది చూసి విక్రమ్ ఏంటో వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్ అనుకుంటూ ఇదిగో నిన్నే నీ పేరేంటో అని అడిగాడు కాళీ వైపు చూస్తూ. కాళీ వెనక్కి తిరిగి కాళీ అని చెప్పాడు. రవి విశాల్ ఒక సైడ్కి నిల్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. విక్రమ్ ఎంత ఇస్తాడేంటి నీ బాస్ జీతం అని అడిగాడు వెటకారంగా. కాళీ వీరా నా బాస్ కాదు నా ఫ్రెండ్ అని చెప్పాడు నిదానంగా. విక్రమ్ కోని ఎగాదిగా చూసి మీలాంటి అలగా బ్యాచ్ వాడికి ఫ్రెండ్స్ అంతేలే, జోగి జోగి రాసుకుంటే బూడిదే రాలేది అన్నాడు నవ్వుతూ. సింహాకి ఆ మాటకు విపరీతమైన కోపం వచ్చి విక్రమ్ మీదకు వెళ్ళిపోతుంటే కాళీ తన చేయి పట్టుకుని ఆపాడు. అబ్బో ఆ వీరాగాడికే కొవ్వు ఎక్కువ అనుకుంటే నీకు వాడికి మించిన బలుపు ఉందే అన్నాడు. రవి విశాల్ మాట్లాడుకోవడం ఆపి వీళ్ళ దగ్గరికి వచ్చారు. కాళీ సార్ మీరు పెద్దవాళ్ళు, మా విశిష్టకి తండ్రి, కాస్త జాగ్రత్తగా మాట్లాడితే మీకే మంచిది అన్నాడు సీరియస్గా. ఏంట్రా నాకే వార్నింగ్ ఇస్తున్నావా అంటూ కోపంగా పైకి లేచాడు విమ్ము అంకుల్. సింహ మేము కాబట్టి వార్నింగ్ ఇచ్చాము, అదే మా వీరా అయితే చేత్తో చెప్పేవాడు సమాధానం అనేసరికి విమ్ము అంకుల్ అవును వాడు వరల్డ్ ఫేమస్ సెలబ్రిటీ మరి. అసలు ఏముందిరా వాడి దగ్గర, చదువా లేదు, కనీసం మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, వాడో వీధి రౌడీ, మీరంతా వాడి చెంచాగాళ్ళు, అసలు మాతో నిలబడే అర్హత ఉందా నీకు అని అడిగాడు. కాళీ అర్హతది ఏముంది సార్, మీరేమీ ఆకాశంలో నడవడం లేదు, మాతో పాటు రోడ్డు మీదే నడుస్తున్నారు అన్నాడు. సింహ మేం తినే ఫుడ్డే మీరు తింటున్నారు, మీరేమీ బంగారం వెండితో వండుకొని అయితే తినరు కదా అన్నాడు సీరియస్గా. విక్రమ్ చూసావా రవి ఎలా మాట్లాడుతున్నారో, అందుకే అంటారు కుక్కలు ఇంటి బయటే ఉండాలని. కాళీ సింహ చేయి మాత్రం వదలలేదు. వదిలితే విమ్ము అంకుల్ని ఎత్తి కింద పడేస్తానని అని తెలుసు. Ravi uncle come down calm down అన్నాడు కంగారుగా. నువ్వు ఐఏఎస్ కంప్లీట్ చేశావు, కలెక్టర్ కాబోతున్నావు. విశాల్ బ్యాంక్ మేనేజర్, ఇంకా సిద్ధు రామ్ ఎం ఎండి. ఇంత చిన్న వయసులో మీరంతా ఎంత హై పొజిషన్కి వెళ్ళారు. ఇంకా వీరా స్మగ్లింగ్లో కబ్జాలు చేయడంలో హై పొజిషన్కి వెళ్ళాడు. సిగ్గుపడాలి మాతో ఈక్వల్ అని చెప్పుకోవడానికి ఈ మేనర్స్ లెస్ బ్యూట్ బ్యూట్స్ అని తిట్టాడు కసిగా కమ్ కోపంగా. అంతే సింహ ఖాళీ చేయి విదిలించి విమ్ము అంకుల్ని ఒక్కతోపు తోశాడు. పాపం విమ్ము అంకుల్ ఆ ఫోర్స్కి వెనక్కి పడి అక్కడ ఉన్న ఐరన్ రాడ్ తగిలి బ్లడ్ బరబరా కారింది. విశాల్కి ఒక్కసారి సింహ చేతిలో ఇలాగే పడింది ఈ స్టార్టింగ్ ఎపిసోడ్లో. అది గుర్తొచ్చి Vishal I will call the police అంటూ ఫోన్ తీశాడు. రవి రేయ్ ముందు అంకుల్ సంగతి చూద్దాంరా అంటూ ఇద్దరూ కలిసి విమ్ము అంకుల్ని పైకి లేపారు. ఈలోపు చిట్టి వెళ్ళి విషయాన్ని విషికి పోస్ట్ చేశాడు. అంతే ఆడలేడీస్ అంతా పరిగెత్తుకుంటూ వచ్చారు కంగారుగా. గౌతమి అయ్యో ఏమండి అంటూ కర్చీఫ్ తీసి నుదుటిన కట్టింది. వైసు ఎవరు కొట్టింది అని అడిగింది కోపంగా. విశాల్ వెంటనే సింహ వైపు చూపించాడు. అంతే వైషు వెళ్ళి సింహ చెంప మీద ఫోర్సుగా కొట్టబోతుంటే విశిష్ట చేతిని మధ్యలోనే అడ్డుకుంది. వైషు అక్క డాడ్ని అలా రక్తం వచ్చేలా కొడితే చూస్తూ ఊరుకుంటావా అని అడిగింది కోపంగా. విశిష్ట వైషు చేయి తోసి సింహ వైపు తిరిగి ఏం జరిగింది అన్నా అని అడిగింది సీరియస్గా. కాళీ జరిగింది చెప్పగా విశిష్ట విన్నావుగా వైషు, తప్పు ఎవరిదో అనేసరికి ఇంకేం చెప్పకు అక్క, తప్పు ఎవరిది అయినా డాడీని అలా కొట్టడం తప్పు, వాళ్ళని సారీ చెప్పమని చెప్పు అన్నది సీరియస్గా. విశిష్ట అదేం పట్టించుకోకుండా రవి నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్దాం పద అంటూ విమ్ము అంకుల్కి చేయి పట్టుకుంది. విక్రమ్ చేయి విదిలించుకొని ఎంత మారిపోయావు విషి, నీ తండ్రిని ఇంతలా కొట్టిన వాళ్ళని వదిలేసి మళ్ళీ ప్రేమ ఉన్నట్లు యాక్షన్ చేస్తున్నావా అని అడిగాడు కోపంగా. విశిష్ట అలా ఎందుకు అనుకుంటున్నారు నాన్న, సింహ అన్న చేసింది తప్పే కాదన్ను, కానీ దాని వెనుక కారణం కూడా గట్టిదే కదా అని అడిగింది బాధగా. గౌతమి విలవిలలాడుతుంది. ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాక వైషు డాడ్ అక్క ఇదివరకులా కాదు, తనకి ఎంతసేపు తన భర్త, ఇదిగో ఈ రౌడీ మూక ఎక్కువైపోయారు, మనమే పిచ్చోళ్ళం అన్నది ఏడుస్తూ. విక్రమ్ అవును, ఇంత జరిగినా నువ్వు వాళ్ళని ఒక్క మాట కూడా అనలేదు అంటే నే అర్థమవుతుంది. గౌతమి వైషు పదండి మన ఇంటికి వెళ్దాం అన్నాడు సీరియస్గా. విశిష్ట అయ్యో అలా అనకండి నాన్న ప్లీజ్ అన్నది బాధగా. వైషు అక్క మేము రావాలంటే ఇతను డాడ్ కాళ్ళు పట్టుకొని సారీ చెప్పాలి అన్నది సింహ వైపు చూస్తూ. విశిష్ట ఏం మాట్లాడలేదు. తన తండ్రి ఎగతాళి చేసిన తన భర్తని సింహ తోసింది కూడా అందుకే. మరి తను సారీ చెప్పమంటే తన భర్తకి వాల్యూ తగ్గించినట్లే కదా అనుకుంది. విక్రమ్ చూడు విషి, ఒకటి ఆలోచించు. పెళ్లి కాకముందు నీకు ఎప్పుడూ సెక్యూరిటీ లేదు. కారణం నేనేమీ చట్టవిరుద్ధమైన పనులు చేయలేదు. సో నీ మీద ఎవ్వరికీ పగ, కోపం లేవు. కానీ ఇప్పుడు నువ్వు పిచ్చిగా ప్రేమిస్తున్న నీ భర్త ఒక రౌడీ, చేసేది అన్నీ ఇల్లీగల్ పనులే. అందుకే ఏ మూల నుంచి నిన్ను ఎవరు అటాక్ చేస్తారో అని నీ భర్తకి భయం. అందుకే నీకు సెక్యూరిటీగా ఈ ఇడియట్స్ని అరేంజ్ చేశాడు. నువ్వు ఆ వీరాగాడి మాయలో పడి మమ్మల్ని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నావు. నీకోసం వచ్చినందుకు బాగానే బుద్ధి చెప్పావు అంటూ కారు ఎక్కారు. విశిష్ట కారు దగ్గరకు వెళ్ళి నాన్నా ప్లీజ్ పదండి మా ఇంటికి వెళ్దాం అంటూ బ్రతిమలాడింది. విశిష్ట వైపే జాలిగా చూస్తున్న గౌతమితో గౌతమి, వైషు వచ్చి కారు ఎక్కండి, మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. వైషు వెంటనే ఎక్కేసింది. గౌతమి విషిని కౌగిలించుకొని జాగ్రత్త విషి అంటూ తన వదిలి వెళ్ళింది. రవి విశాల్ నువ్వు వెళ్ళి అంకుల్ వాళ్ళని డ్రాప్ చేయి అనగానే తను వెళ్ళాడు. నటాషా నాకు ఇదంతా ఏమీ నచ్చలేదు రవి. చూస్తే అంకుల్ తప్పే కనిపిస్తుంది. వాళ్ళ ప్లేస్లో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారు అన్నది అసహనంగా. బిందు బట్ అంకుల్ వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా. నాకు విషి నువ్వు అలా సైలెంట్గా ఉండటం నచ్చలేదు అన్నది సీరియస్గా. రవి మీ ఇద్దరు సైలెంట్గా ఉండండి. విషి పద మీ ఇంటికి వెళ్దాం అన్నాడు. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ మీ ముగ్గురు వెళ్ళండి రవి, నా వల్ల ఎవ్వరూ బాధపడొద్దు అంటూ ఫాస్ట్గా కారెక్కేసింది. కాళీ ఆ కారు ఎక్కాడు. సుబ్బు, సింహ, చిట్టి ఇంకో కారు ఎక్కారు. ఇంటికి వెళ్ళాక సింహ సారీ విషి నా వల్ల ఇదంతా అన్నాడు డల్గా. విశిష్ట నా టైం అలా ఉందిలే అన్నా, నువ్వు బాధపడకు అంటూ లోపలికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి అప్పటికే కాళీ ద్వారా విషయం తెలుసుకున్న వీర విశిష్టకి ఫోన్ చేశాడు. ఏం చేస్తున్నావు అని అడిగాడు. చాలా లోన్లీగా ఉంది, నువ్వు వచ్చేయ్ అంటూ ఏడుస్తుంటే జాను నువ్వు వీరాగాడి వైఫ్వి, ఎప్పుడూ ఏడవకు, ముందు కళ్ళు తుడుచుకో అన్నాడు ప్రేమగా. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ ఎప్పుడు ఏడు వస్తున్నావు అని అడిగింది. రేపు మార్నింగ్ బయలుదేరుతున్నా, లంచ్ టైం కల్లా నీ ముందు ఉంటా సరేనా అనగానే విషి నన్ను ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళు కొన్ని రోజులు అని అడిగింది ముద్దుగా. తప్పకుండా జాను, అందుకే మీ ఇంట్లో వాళ్ళని రానివ్వద్దు చెప్పేది. చూడు నా జాను ఎలా బాధపడ్డారో అన్నాడు సీరియస్గా. విశిష్ట సరే తొందరగా రా, లవ్ you అంటూ ముద్దు పెట్టింది. వీర I love you Janu అంటూ ముద్దిచ్చి ఫోన్ కట్ చేసింది. నెక్స్ట్ డే టైం మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ.
ప్లేస్ శంషాబాద్ ఎయిర్పోర్ట్. సందర్భం మనోళ్ళు ఎంతగానో వెయిట్ చేసే సీన్. యూకే నుంచి హైదరాబాద్లోకి అడుగుపెట్టారు రామ్ ఫ్యామిలీ. సుచిత్ర, సురేంద్ర, సిద్ధు లగేజీతో బయటకు వస్తుంటే ఒకతను సిద్ధుని చూసుకోకుండా నెట్టాడు. సిద్ధు వెళ్ళి ఫోర్స్గా ఇంకో అతని మీద పడ్డాడు. అతను కళ్ళు దొబ్బాయా సాలే అంటూ కోపంగా చూశాడు. సిద్ధు సారీ బ్రో అంటూ అతని వైపు చూశాడు. వీరాని చూసి నువ్వా అన్నాడు కోపం కమ్ షాక్తో. వీరా సిద్ధుని చూసి నువ్వా అంటూ ఒక తోపు తోశాడు. సిద్ధు నిలదొక్కుని వీరా షర్ట్ పట్టుకున్నాడు. అది చూసి అటు విలియమ్స్, ఇటు సుచిత్ర, సురేంద్ర పరిగెత్తుకుంటూ వచ్చారు. వీరా సిద్ధు చెయ్యి విదిలించి రేయ్ అంటూ వేలు చూపించి వెళ్ళిపోతుంటే సుచిత్ర ఏయ్ నువ్వా అన్నది వీరాని ఎగాదిగా చూస్తూ. వీరా కాలర్ వెనక్కి తోసి నేనే అయితే ఏంటి అన్నాడు సీరియస్గా. సుచిత్ర నువ్వేంటి ఇక్కడ అని అడిగింది కోపంగా. ఏం ఎయిర్పోర్ట్ నీ బాబుదా లేక నీ మొగుడిదా అంటూ సురేంద్ర వైపు చూశాడు సిద్ధు. ఏయ్ హోల్డ్ your language అంటూ తన మీదకు రాబోతుంటే విలియమ్స్ ఏయ్ ఎవర్రా నువ్వు అంటూ సిద్ధుని ఆపాడు. సుచిత్ర నువ్వెవర్రా నా కొడుకు మీద చేయి వేస్తున్నావు అంటూ విలియమ్స్ని తోసేసింది. సురేంద్ర సుచి ఇది ఎయిర్పోర్ట్ పద అంటూ సిద్ధు వైపు చూసి నువ్వు రా అంటూ ఇద్దరినీ లాక్కెళ్తుంటే వీర ఓయ్ సురేంద్ర అని పిలిచాడు పెద్దగా. సిద్ధు వెనక్కి తిరిగి ఏంట్రా అని అడిగాడు కోపంగా. వీర ఏం లేదు, సిటీలోకి వచ్చారు, మళ్ళీ నా జాను కోసం మా ఇంటికి వస్తారేమో, రావద్దని చెప్దామని పిలిచా అన్నాడు. సుచిత్ర సురేంద్ర చేయి విదిలించుకొని వీరా దగ్గరకు వచ్చి చూడు తను నీకు భార్య కావడానికి కన్నా ముందే నా మేనకోడలు, నేను వస్తా తన కోసం, నీ తొక్కలో పర్మిషన్ అవసరం లేదు అంటూ వెళ్ళిపోతుంటే వీరా రా చూసుకుందాం నేను రెడీ అన్నాడు సీరియస్గా. విలియమ్స్ వీరాని, సురేంద్ర సిద్ధుని సుచిత్రని తీసుకుని చెరోవైపు వెళ్ళిపోయారు. విమ్ము అంకుల్ హౌస్. వైషు సుచిత్రకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పడంతో డైరెక్ట్గా అక్కడికే వచ్చారు. సుచిత్ర వాళ్ళు వచ్చిన వెంటనే సురేంద్ర విక్రమ్ తలకి ఏంట్రా ఆ దెబ్బ అని అడిగాడు. వైషు జరిగింది చెప్పగా సుచిత్ర కోపంగా ఊగిపోతూ ఆ ఇడియట్ ఇందాక ఎయిర్పోర్ట్లో కనిపించాడు, సిద్ధుతో గొడవ పెట్టుకున్నాడు, వాళ్ళింటికి రావద్దని వార్నింగ్ కూడా ఇచ్చాడు, నేను కూడా గట్టిగానే రిప్లై ఇచ్చా అన్నది. వైషు అసలు అక్కని మార్చేశాడత్తా, నాకు అక్క మీద భలే కోపం వస్తుంది అన్నది. విక్రమ్ ఇదంతా కాదు దాని కర్మ, నేనేం చేయలేను వదిలేశా, మనం వెళ్ళడం వాడు మనల్ని చూసి నోటికి వచ్చినట్లు తిట్టడం, ఛ నాకే సిగ్గేస్తుంది, అందరూ వదిలివేయండి సుచి ఈవినింగ్ అమ్మా నాన్న వస్తున్నారు, మీరు రెస్ట్ తీసుకోండి అన్నాడు. గౌతమి వైషు బావని నీ రూమ్కి తీసుకెళ్ళు అని చిన్నగా చెప్పింది. అసలే వాతావరణం గరం గరంగా ఉండడంతో వైషు సిద్ధుతో రా బావా అంటూ తీసుకెళ్ళింది. రూమ్లోకి వెళ్ళగానే సిద్ధు తన్ని హగ్ చేసుకుని ఏంటి రౌడీ బేబీ I love you. బాగా మిస్ అయ్యావా అని అడిగాడు. వైసు తనని వదిలించుకుని అంత లేదు కానీ నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూ వెళ్ళిపోయింది. సిద్ధు షర్ట్ విప్పుతుంటే వీరా గుర్తొచ్చాడు. How dare you to touch me. రేపు ఈ టైంకి నేనేంటో చూపిస్తా అనుకున్నాడు కోపంగా.